ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీటీవీ మీడియాకు స్వాగతం.
నమస్తే, welcome to three T T V. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి బీసీల ఓట్లు చాలా కీలకం. అలాంటి తరుణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని ఖచ్చితంగా మేము అమలు చేస్తామని తెలంగాణ చెబుతూ దాన్ని కాలయాపన చేస్తూ వస్తున్నారు. మరి దాని గురించి బీసీలు ఏమనుకుంటున్నారు, అసలు బీసీల లక్ష్యం ఏంటి అనే అంశం మీద ఈరోజు మనం bcsamaj తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ అన్నగారితో ఉన్నాం. తనతో ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అనేక విషయాలు చర్చించే ప్రయత్నం చేద్దాం.
త్రీ టీటీవీ మేనేజ్మెంట్కు, ప్రేక్షకులకు అందరికీ bcsamaj తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మంచి మంచి కార్యక్రమాలతో, ఇంటర్వ్యూలతో ముందుకెళ్తున్న త్రీ టీ వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అన్న, ముందుగా మీ పూర్తి పరిచయం మా ప్రేక్షకుల కోసం.
పేరు శ్రీనివాస్ సాగర్, మాది రాచాల గ్రామం, అడ్డాకల మండలం, దేవరకద్ర నియోజకవర్గం. మొదటగా నేను అంటే గత రెండు సంవత్సరాల నుంచి bcsamaj ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నా. మా రాష్ట్ర అధ్యక్షుడు సంగెం సూర్యరావు గారు, ఆయన కొత్తగూడెం వాస్తవ్యులు. అయితే అతను తీసుకున్న బీసీ భావజాలం పట్ల, బీసీ రాజ్యాధికారం కొరకు ఆయన ఏ విధంగా అయితే కృషి చేస్తున్నాడు, అతను దగ్గర మేము ట్రావెల్ చేసిన సందర్భంలో అతని సిద్ధాంతాలు నచ్చి నేను ఈరోజు bcsamaj అనే ఆర్గనైజేషన్లో వర్క్ చేయడానికి నేను ముందుకు వచ్చిన. ఆర్గనైజేషన్లో ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీల చైతన్యం కొరకు, బీసీల రాజ్యాధికారం కొరకు మా వంతుగా మేము బీసీలను చైతన్యం చేసే కార్యక్రమంలో ఈరోజు వర్క్ చేస్తాం.
మీరు బీసీలకు రాజ్యాధికారం కావాలంటున్నారు. అయితే బీసీలలో కూడా మంత్రులైన వారు ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, ఇప్పుడు కూడా వాకిటి శ్రీహరి గారు కానీ కొంతమంది ఉన్నారు కదా. మరి రాజ్యాధికారం వచ్చినట్టేనా? అసలు రాజ్యాధికారం అంటే ఏం కావాలి మీకు?
అంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న వ్యవస్థ ఒక బీసీ చేతిలోకి రావాలి. ఈ రోజు వరకు తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి లేడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఒక బీసీ ముఖ్యమంత్రి కాలే. అదే సౌత్లో చూసుకుంటే తమిళనాడులో కానీ, కేరళలో కానీ, కర్ణాటకలో కానీ బీసీ ముఖ్యమంత్రి పాలాలు, బీసీ రాజ్యాధికారం టేస్ట్ ఏందో ఆ రాష్ట్రాల ప్రజలు, ఆ రాష్ట్రాల బీసీలు ఆల్రెడీ అనుభవించారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, రాజ్యాధికారం అంటే చట్టాలు అమలు చేసే విషయంలో మనకు మనకి ఈరోజు అడుక్కునే స్థాయి నుంచి శాసించే స్థాయికి, ఈరోజు ఒక సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏ పోటీ ఏది కావాలన్నా ఈరోజు మనం వాళ్ళ దగ్గరికి అడుక్కునే స్థాయిలో ఉన్నాం. బీఫామ్లు అడుక్కునే స్థాయి నుంచి కాకుండా మనం బీఫామ్లు ఇచ్చే స్థాయికి ఎదిగినప్పుడే బీసీలకు అసలైన రాజ్యాధికారం అనేది మా ప్రధానమైన ఉద్దేశం.
మీరు మాట్లాడుతూ బీసీ చైతన్యం కోసం మేము కృషి చేస్తున్నాను అన్నారు అన్నారు కదా. అసలు బీసీల చైతన్యం కోసం మీరు ఏం చేస్తున్నారు? అంటే bcsamaj ఏం చేస్తున్నది?
ఈరోజు దాదాపు జనాభాలో అరవై శాతం బీసీలు, ఎస్సీ ఎస్టీలు కలుపుకుంటే దాదాపు తొంభై శాతం ఉన్న ఈరోజు మనకు బీసీల రాజ్యాధికారానికి చాలా దూరంగా ఉన్నాం. ఎందుకొరకంటే బీసీలు ఏదో ఒక పార్టీలో ఒక చిన్న చిన్న పదవులకు ఆశపడి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థాయి వరకే ఆలోచన విధానం ఉంది తప్ప రాజ్యాధికార దిశగా పోవాలని మాత్రం బీసీలు ఎప్పుడు ఆలోచించట్లేదు. దాన్ని చైతన్యం కొరకు అసలు బీసీలు రాజ్యాధికారం వస్తే మనకు ఏ విధంగా ఫలాలు అందుతాయి అన్న కోణంలో ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కార్యక్రమం చేసినా అటువంటి చైతన్య కార్యక్రమం చేస్తూ వాళ్ళను అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమంలో మేము ముందు వెళ్తున్నాం అన్న.
అంటే రాజ్యాధికారం అంటే మీరు అన్నదాన్ని బట్టి చూస్తే ఆశించే స్థాయి నుంచి శాసించే శాసించే స్థాయికి ఎదగాలంటారు.
అంతే.
అయితే ఇప్పుడు forty two percent reservation Kamareddy declaration చెప్పారు కదా, దానివల్ల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల బీసీలకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయంటారు?
కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమై చాలా సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ కురువృద్ధుడైనటువంటి పెద్ద వ్యక్తి చేత ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో మేము అధికారంలోకి వస్తే ఆరు నెలల లోపల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఆ రోజు ప్రకటించడం జరిగింది. మేము దాని తదనంతరం రాష్ట్రంలో జరిగిన పరిణామాలు మీరు అందరూ చూసే ఉంటారు. ఎందుకంటే ఓటరు జాబితా ఆధారంగా మేము మళ్ళీ ఎన్నికలకు వెళ్తాము, స్థానిక సంస్థలకు వెళ్తాం అన్నప్పుడు ఆ రోజు bcsamaj మొట్టమొదటిగా రాష్ట్రంలోనే మహబూబ్నగర్ జిల్లాలో కార్యక్రమం స్టార్ట్ చేసినాం. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా చాలా కార్యక్రమాలు చేసి చాలామంది పెద్దలు దీక్షలు, నిరాహార దీక్షలు, ఆమరణ దీక్షలు చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తలగ్గి ఆ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు రావడం జరిగింది. అదొకటి మేము పెద్ద అచీవ్మెంట్గానే భావించినాం. కానీ తదనంతరం జరిగిన పరిణామాన్ని ఈరోజు మొత్తం రాష్ట్రం మొత్తం చూస్తుంది. నలభై రెండు శాతం ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చిండ్రో ఈరోజు ఆ హామీని తుంగలో దొక్కి పార్టీ తరఫుకెళ్ళి మేము నలభై రెండు శాతం ఇస్తామనే కోణంలో ఈరోజు ముందుకెళ్తున్నారు. దాన్ని బీసీ సమాజం మొత్తం చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎందుకొరకంటే మీరు ఏదైతే నలభై రెండు శాతం హామీ ఇచ్చేటప్పుడే దీన్ని చట్టబద్ధత ఉంటే తప్ప మళ్ళీ కోర్టులో నిలబడవనే సంగతి మీకు తెలియదని మీ ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇంకొకటి, తొమ్మిదవ షెడ్యూల్లో పెడితే తప్ప, రాజ్యాంగ సవరణ చేస్తే తప్ప ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే బీసీ బిల్లు చట్టబద్ధత కాదు. మీరు చట్టబద్ధత లేకుండా ఎన్ని చేసినా వేస్టే. ఎందుకంటే పక్కనున్న తమిళనాడు రాష్ట్రాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటే దాదాపు వాళ్ళు మూడు నెలలు కష్టపడి ఒక బ్రాహ్మణ బిడ్డ అయినటువంటి జయలలిత అగ్రవర్ణ బిడ్డ అయినా కూడా ఆ రోజు కేంద్రం మెడలు వంచి దాదాపు మూడు నెలలు కష్టపడి అఖిల పక్షాన్ని తీసుకొని వెళ్ళి ఆ రోజు తొమ్మిదో షెడ్యూల్ పెట్టి రాజ్యాంగ సవరణ చేసి వాళ్ళు ఈరోజు యాభై శాతం రిజర్వేషన్ ఫలాలు తమిళనాడు రాష్ట్రంలో అనుభవిస్తున్నారు. ఓవరాల్గా అరవై ఏడు శాతం అనుభవిస్తున్నారు. అంటే మేమంటే తమిళనాడులో రాష్ట్రం అంటే బీసీల పట్ల వాళ్ళకి చిత్తశుద్ధి ఉంది అని అర్థమవుతుంది. తెలంగాణ ప్రభుత్వానికి మాత్రం, రేవంత్ రెడ్డి సర్కార్కి మాత్రం చిత్తశుద్ధి లేదు బీసీల పట్ల అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అయితే అగ్రకులాలలో ఉన్నటువంటి అంటే బీదవారి కోసం అని చెప్పేసి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పి ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చారు. దాని గురించి ఎవరు కూడా ఎప్పుడు ఎవరు మాట్లాడలేరు. అది చెప్పారు, వెంటనే చేసేసారు. మరి బీసీలో వచ్చేసరికి ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు కాలయాపన జరుగుతుంది? దాన్ని మీరు ఏ కోణంలో చూస్తారు?
చాలా మంచి క్వశ్చన్. ఎందుకొరకంటే ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ కావాలని దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఒక నిరసన కార్యక్రమం కానీ, ఒకరికి వినతి పత్రం ఇవ్వాలని కానీ, నిరసన చేయాలని మాత్రం ఏ సంఘాలు కానీ, ఏ విద్యార్థి సంఘాలు కానీ, పిల్లలు కానీ రోడ్డెక్కలే.
దీనికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే అగ్రవర్ణాల ప్రభుత్వాలు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు అనుగుణంగా చేసుకొని వాళ్ళ అగ్రవర్ణాలను డెవలప్ చేసుకున్న ఒక కాన్సెప్ట్తో అర్ధరాత్రి తెచ్చిన జీవో ఈడబ్ల్యూఎస్. ఆ రోజు పివి నరసింహరావు గారు ఉన్నప్పుడే రిజర్వేషన్ తీసుకొని వస్తే దాదాపు తొమ్మిది మంది జడ్జిలు ఇంద్రసాని కేసులో తొమ్మిది మంది జడ్జిలు ఎనిమిది మంది వ్యతిరేకించారు. ఆర్థిక పరమైన రిజర్వేషన్లో భారతదేశంలో చెల్లవని కొట్టివేయడం జరిగింది. అయినా ఆ రోజు వాళ్ళు ఊరుకోలే, మళ్ళీ దాన్ని కొన్ని రోజులు స్తబ్దత గురించి మళ్ళీ ముందుకు తీసుకొని వచ్చారు. తర్వాత బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఇమీడియట్గా ఓకే చేయడం, అంత వారం లోపల లోక్సభ ఆమోదించిన మూడు రోజులకు రాజ్యసభ, రాజ్యసభ అయిపోయినాక నాలుగు రోజులకు గవర్నర్ సిగ్నేచరు, ఆ నుంచి ఏమంటే రాష్ట్రాలకు implement, with in ten days లోపల ఇంటర్నల్గా స్తబ్దతగా టెన్ పర్సెంట్ రిజర్వేషను ఆ రోజు కేంద్రం ఓకే చేసింది. ఈరోజు రాష్ట్రాలు చాలా రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఎందుకొరకు ప్రధానం అంటే ఇక్కడ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అగ్రవర్ణ ప్రభుత్వాలు, అగ్రవర్ణ పెద్దలు కాబట్టి. అదే బీసీ బిల్లు వచ్చే వాళ్ళకి మాత్రం ఎవరు కూడా దాని గురించి ఇంత సీరియస్గా ఆలోచిస్తలేరు. ఆ రోజున బీజేపీ ప్రభుత్వం చేసిన టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ ఈ రోజు నలభై రెండు శాతం అంటే ఇంతమంది బీసీలు ఉన్నా బీసీల పట్ల చిత్తశుద్ధితో ఎందుకు ముందరుకోతలేదో బీజేపీ పార్టీ కూడా సమాధానం చెప్పాలి. ఎందుకొరకంటే వాళ్ళకు అనుగుణమైనప్పుడు బిల్లు అప్పుడు ఒక రకంగా సమాజానికి ఉపయోగపడే ఎక్కువ మెజారిటీ పీపుల్ బీసీలు ఉన్న బిల్లు గురించి ఉన్న చిత్తశుద్ధి ఎందుకో కనిపిస్తలేదో వాళ్ళు బీసీ సమాజానికి సమాధానం చెప్పాలని మేము అనుకుంటున్నాం.
ఓట్ల పరంగా తీసుకుంటే అన్ని కులాల కంటే కూడా బీసీ ఓట్లు ఎక్కువ ఉంటాయి. అంత ఆధిక్యత ఉండి కూడా, అంత బలగం ఉండి కూడా ఎందుకు బీసీలు రాజ్యాధికారం సాధించలేరు?
అందుకే మేము bcsamaj ప్రధాన ఉద్దేశం ఒక నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. మన ఓటు మనకే వేసుకుందాం అనే నినాదంతో మేము దాదాపు అంటే మా రాష్ట్ర అధ్యక్షుడు సంగం సూర్యరావు గారి ఆధ్వర్యంలో దాదాపు ఆయన ఇరవై రెండు ఏళ్ళ నుంచి అదే ప్రయత్నంలో ఉన్నాడు. మేము ఏదైతే ఈ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాం అప్పటి నుంచి కూడా మేము ఎక్కడ వెళ్ళినా కూడా ఒకటే చెప్తున్నాం, మన ఓటు మనమే వేసుకుందాం అని చెప్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగం కల్పించినటువంటి ఒక బృహత్తరమైనటువంటి ఓటు హక్కు అనే ఆయుధంతో మనం ఈరోజు రాజ్యాధికారానికి మంచి అవకాశం. మీరు అన్నట్లు మెజారిటీ పీపుల్ అరవై శాతం ఉన్న బీసీలు ఈరోజు ఎందుకు రాజ్యాధికారం వైపు రాలేకపోతున్నారంటే ఇంతకుముందు చెప్పినట్లుగా ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్క దానికి స్థిరత్వం ఉంది. వీళ్ళకు రాజ్యాధికారమైన టేస్ట్ ఇంతవరకు తెలియలేదు బీసీలకు. ఒక్కసారి కనుక ఆ టేస్ట్ అనుభవిస్తే భవిష్యత్తులో మళ్ళీ అగ్రవర్ణ ప్రభుత్వాలు రాకుండా ఈరోజు బీసీల రాజ్యాధికారం అనుభవించేందుకు అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎందుకంటే ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఈరోజు బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు కాబట్టి దాన్ని అవకాశంగా తీసుకొని ఈరోజు అగ్రవర్ణ ప్రభుత్వాలు చిన్న చిన్న ఏదో ఒక పోస్టులతో ఒక చిన్న చిన్న ఫలాలు వాళ్ళకు రాజకీయ ఫలాలు టేస్ట్ చూపెట్టేసి వాళ్ళని రాజ్యాధికార దిశగా రాకుండా ఈరోజు వాళ్ళని అక్కడికక్కడే అంటే ఏ స్థాయి సర్పంచ్ స్థాయి సర్పంచ్ స్థాయినే క్లోజ్ చేస్తున్నారు. జెడ్పీటీసీ వరకు వచ్చినాక జెడ్పీటీసీ వరకే తప్ప మళ్ళీ దానికి ప్రమోషన్గా ఉన్నతమైన హయ్యర్ రాజకీయంగా ఎదుగుదలకు మాత్రం ఖచ్చితంగా ఈ అగ్రవర్ణ ప్రభుత్వాలు అడ్డుకట్ట వేస్తున్నాయి. కాబట్టి ఈరోజు బీసీలు అరవై శాతం మెజార్టీ ఉన్న కూడా ఈరోజు రాజ్యాధికారం వైపు పోకుండా ఉండడానికి ఇది ఒక ప్రధానమైన కారణంగా మేము భావిస్తున్నాం.
ఇప్పుడు రాబోయే స్థానిక ఎన్నికలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది అమలు అవుతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా కావాల్సిందే. ఎందుకొరకంటే ఏదైతే వాళ్ళు ఎన్నికల హామీ ఇచ్చి ఆ రోజు అధికారంలోకి రావడానికి బీసీలు ఎంత ప్రముఖ పాత్ర పోషించారో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఆ వైపునే రిజర్వేషన్లతోనే రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలి. దాంతోపాటు విద్యా ఉద్యోగ అవకాశాలు మాత్రం ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే దాదాపు ఇప్పుడు జనరల్ స్థానాల్లో చాలామంది బీసీలు గెలిచి ఈరోజు దాదాపు మేము రిజర్వేషన్ స్థానిక సంస్థలు యాభై శాతం పైబడి ఉన్నాం ఇప్పుడు. కాబట్టి వీళ్ళు ఇచ్చే నలభై రెండు శాతంతో పెద్దగా ఇంకా అంటే మేమెంతో మాకంత అనుకుంటే మాత్రం అరవై శాతం వరకు ఇవ్వాలి. వీళ్ళు ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చారు కాబట్టి నలభై రెండు శాతం అమలు చేసిన మేము సంతోషం. ఖచ్చితంగా నలభై రెండు శాతంతోనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలి. లేదంటే ఖచ్చితంగా బీసీ సమాజం నుంచి మాత్రం ఖచ్చితంగా తీవ్ర వ్యతిరేకతను కూడగట్టుకోవాల్సి వస్తుంది. ఎక్కడెక్కడ రేపు భవిష్యత్తులో జనరల్ స్థానాలు కూడా ఈసారి బీసీలు మెజార్టీ స్థానాల్లో ఉండి ఈసారి సర్పంచ్ల కాడ నుంచి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మెజార్టీ పీపుల్ ఈరోజు బీసీలు రేపు ముందుకు రాబోతున్నారు. దాదాపు రెండు వేల మంది అంటే దాదాపు ఇరవై ఇరవై వేల మంది వరకు రేపు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తే చట్టసభలో ఉండేందుకు సర్పంచ్ స్థాయిలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్గా ఈరోజు మెజార్టీ బీసీ వాళ్ళు రేపు అధికారం దిశగా అడుగులు వేసేందుకు గ్రౌండ్ లెవెల్లో ఒక ప్రముఖమైన పాత్ర పోషిస్తారని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్తోనే మాత్రం ఎన్నిక నిర్వహించాలి. లేని లేని ఉంటే అంటే నలభై రెండు శాతం అమలు చేయకుండా పోతే మాత్రం ఖచ్చితంగా మాత్రం తీవ్ర వ్యతిరేకతను కూడగట్టుకోవాల్సి వస్తుంది. దానికి ప్రత్యామ్నాయం ఏం చేయాలనేది కూడా మేము ఒక బీసీ సమాజం ఒక ఐడియాతోనే ముందుకెళ్తుంది.
ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఇంతవరకు బీసీసీఎం కాలేదు. అయితే ఇంతవరకు ఐక్యత సా సాధ్యం కాలేదు, బీసీ రాజ్యాధికారం సాధ్యం కాలేదు. మరి ఇప్పుడు ఎలా అవుతుంది అనుకుంటున్నారు?
దాదాపు ఇన్ని సంవత్సరాల నుంచి ఏ విధంగా మనం బీసీలు రాజకీయాలకు దూరంగా అంటే రాజ్యాధికారంగా దూరంగా దూరంగా ఉన్నామనేది ఈరోజు అన్ని పార్టీలను బీసీల్లో ఒక రకమైన మూమెంటు ఉద్యమ రూపకంగా ఈరోజు స్టార్ట్ అయ్యింది. తెలంగాణ ఉద్యమం అప్పుడు ఇద్దరు ఎంపీలే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. ముప్పై ముప్పై తొమ్మిది మందితో తమిళనాడు ప్రభుత్వం ఆ రోజు యాభై శాతం రిజర్వేషన్ను అరవై ఏడు శాతం అన్వయించడాలు చేసుకున్నారు. అయితే ఈరోజు వచ్చిన చైతన్యం చాలా గతేళ్ళుగా బీసీ ఉద్యమంలో చాలా జరిగినా చాలా అగ్రవర్ణాలు ఏ విధంగా అయితే దాన్ని ఎక్కడ వీలైతే అక్కడ దాన్ని తుంచుకుంటూ వచ్చే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ బీసీ ఉద్యమం ఇక ఆగే పరిస్థితులు అయితే లేదు. ఖచ్చితంగా భవిష్యత్తు బీసీ రాజ్యాధికారమే. రేపు ఖచ్చితంగా మీరు చూసుకోండి, రేపు జరిగేది బీసీ ముఖ్యమంత్రి, రేపు భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రానికి. ఎందుకంటే అటువంటి చైతన్యం ఈరోజు అన్ని పార్టీల్లో ఉన్న బీసీ నాయకుల్లో ఒక రకమైన అవగాహన, ఒక రకమైన సోయి తెచ్చుకొని ఈరోజు వాళ్ళు ముందుకెళ్తున్నారు. అన్ని పార్టీస్లో ఉన్న బీసీ నాయకులు అదొక బలమైన ఈరోజు మూమెంట్ ఈరోజు స్టార్ట్ అయింది కాబట్టి విద్యార్థి సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ఎటు చూసినా కుల సంఘాల్లో కానీ అదొక రకమైన చైతన్యం, అదొక రకమైన భావన ఈరోజు తెలంగాణ రాష్ట్ర కనిపిస్తుంది. కాబట్టి దాన్ని తీసుకుపోయే వాళ్ళు కూడా ఈరోజు రకరకాల ప్రచార మాధ్యమాల ద్వారా ఈరోజు ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే మనం ఇంటలెక్చువల్ ఫోరం తరఫుకెళ్ళి ఒక ఒక రకమైన రిటైర్డ్ అయ్యే చిరంజీవి సార్ గారు ఒక పక్క, తర్వాత ఆంధ్రప్రదేశ్ బీఎస్పీ పార్టీ కోఆర్డినేటర్ చీఫ్ కోఆర్డినేటర్గా పనిచేసినటువంటి మాజీ పూర్ణచంద్రరావు గారు కానీ, ఒక బీసీ సమాజం నుంచి మన సంగం సూర్యరావు గారు కానీ, అంటే రకరకాలుగా వ్యవస్థలు ఎవరికి తోచిన వింగ్లో వాళ్ళు అన్ని రకాలుగా ఈరోజు మూవ్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
మేధావులు అంతా ఏకమయ్యారు.
కాబట్టి ఇటువంటి మూమెంటు గతంలో మీరు ఎప్పుడు చూసలేకుంటారు ఇటువంటి బీసీ ఉద్యమం. దీన్ని ఇంకా పట్టు విడిచే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా భవిష్యత్తు మాత్రం బీసీ రాజ్యాధికారమే, రేపు వచ్చేది బీసీ ముఖ్యమంత్రి.
అనే bc reservation వల్ల forty two percent ఎప్పుడైతే అమలవుతుందో దాని ప్రభావము విద్యా ఉద్యోగాల్లో ఎలా ఉండబోతుంది?
ఎన్నికల హామీలో కామారెడ్డి డిక్షన్లో చాలా క్లియర్గా చెప్పిండ్రు, విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థలని. మేమంటే నలభై రెండు శాతానికి మీరు రకరకాల కుండీలు పెట్టి ఈరోజు ఏదో కేంద్రం చేస్తే లేదు, యాభై శాతం స్లాబు ఇబ్బంది అవుతుంది అంటారు కదా. మరి మీకు స్థానిక ఇప్పుడు ఇప్పుడు విద్యా ఉద్యోగాలు ఎన్నిక మీకేం ఇబ్బంది? అదే రాష్ట్రపతి అడ్డుపడతలేడు, ప్రధానమంత్రి అడ్డుపడతలేరు, సుప్రీంకోర్టు అడ్డుపడతలేదు. అంటే వీళ్ళకు కాంగ్రెస్ పార్టీకి అధికారంలో పార్టీకి చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉంటే అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది ఖచ్చితంగా. వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా ఖచ్చితంగా విద్యా ఉద్యోగ అవకాశాలు మాత్రం బీసీలకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. నిజంగా వీళ్ళు నలభై రెండు శాతం మేము ఏదో నిన్న మొన్న అంటే ఇది అమలయ్యేటట్లేదు కాబట్టి మేము పార్టీ పరంగా ఇస్తామన్నారు. మీరు పార్టీ కావాలంటే మీరు ఒకవేళ బీసీ సమాజం నుంచి బీసీ సమాజం మిమ్మలను పర్ఫెక్ట్గా నమ్మాలంటే ఇప్పుడు మంత్రిమండలిలో మూడు ఖాళీలు ఉన్నాయి కదా, మూడు ఖాళీలు బీసీలకు ఇవ్వండి. నామినేటెడ్ పోస్టులు చాలా పోస్టులు ఈరోజు దాదాపు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అగ్రవర్ణాలే ఉంటారు కార్పొరేషన్ చైర్మన్, అవి మీరు బీసీలకు ఇవ్వండి. అప్పుడు మీ చిత్తశుద్ధిని మేము నమ్మితే రేపు మీకు భవిష్యత్తులో అవకాశం ఉంటుంది. అంతేకాని ఇదైతే లేదు, స్లాబ్ అయితే లేదు, మేము నలభై రెండు శాతం ఇచ్చే పరిస్థితి లేదంటే మాత్రం బీసీ సమాజం మేము విస్మసించే పరిస్థితి లేదు, బీసీ సమాజం నమ్మే పరిస్థితిలో లేదు.
అన్న, మీరు అన్నట్టు బీసీ రాజ్యాధికారి కోసం మీరు అందరూ కూడా కృషి చేస్తున్నారు. సో దాంతోపాటు ఎస్సీ ఎస్టీ మైనారిటీలు కూడా మాకు కూడా రాజ్యాధికారం ఉండాలి, మేము కూడా చాలా వెనుకబడి ఉన్నామనే ఆలోచనతో వాళ్ళు కూడా ఉద్యమాలు చేస్తున్నారు. బీసీ సమాజ్ కానీ ఈ విధంగా మిగతా కులాలను ఏ విధంగా కలుపుకునే అవకాశం ఉందంటారు, లేదంటే మీరు మాత్రం మీ నినాదం మీరు మాత్రం వినిపిస్తారు?
ఏదన్నా ఖచ్చితంగా bcsamaj మేము అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నాం, ఎస్సీ ఎస్టీలను కలుపుకుంటే తొంభై శాతం అవుతాం. కాబట్టి రేపు అంతిమంగా ఏదైతే bcsamaj గోల్ బీసీ రాజ్యాధికారం కావాలి, రేపు బీసీ ముఖ్యమంత్రి కావాలంటే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలను కలుపుకొని పోవాల్సిందే. మేమందరం ఒక ఒక యూనిట్తో వెళ్ళి రేపు ఖచ్చితంగా అంతిమంగా మా లక్ష్యం రాజ్యాధికారం కాబట్టి వాళ్ళు ఆల్రెడీ రాజ్యాంగం కల్పించినటువంటి వాళ్ళకు రిజర్వేషన్ ఉన్నాయి, ఆర్థిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ఈరోజు ఎస్సీ ఎస్టీలు రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తున్నారు. రాజ్యాంగ ఫలాలు అనుభవించింది బీసీలు మాత్రమే. కాబట్టి రేపు బీసీలకు వాళ్ళు మేము మీరు ముందుండండి, రాజ్యాధికారం కొరకు మేము వెనకాల ఉండి మేము రాజ్యాధికారం మిమ్మల్ని మీరు అయ్యేంత వరకు మీ వెనుక మీ వెన్నంటూ ఉంటే మేము మీకు సపోర్ట్ చేస్తామని ఎస్సీ ఎస్టీలు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు బీసీ రాజ్యాధికారం కొరకు అందరిని కలుపుకుపోతాం, అందరిని కలుపుకొని రేపు సాధిస్తాం.
అన్న, చివరగా ఒక ప్రశ్న, అసలు bcsamaj లక్ష్యాలు ఏంటి, ఎందుకొరకు పనిచేస్తుంది?
అన్న bcsamaj ప్రధానమైన లక్షణం మా రాష్ట్ర అధ్యక్షుడు సంగెం సూర్యరావు గారు ఏదైతే అతను బీసీ రాజ్యాధికారం వచ్చేంత వరకు నల్ల షర్టునే ధరిస్తాను, రేపు బీసీ ముఖ్యమంత్రి అయినప్పుడే నల్ల షర్టు వదులుతాను అంటే అటువంటి భావాలున్న ఆర్గనైజేషన్ bcsamaj. మేము బీసీలను చైతన్యం చేయడం, ఎక్కడ ఇబ్బందులున్నా వాళ్ళ వెనకాల మేము ప్రయత్నం చేయడం, రేపు మెజారిటీ పీపుల్ రేపు శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ అడుగుపెట్టేందుకు అవకాశం ఉన్న ఏ అవకాశాన్ని వదులుకోకుండా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రా వార్డు మెంబర్ నుంచి ఎంపీటీసీ నుంచి జెడ్పీటీసీ నుంచి రేపు ఎక్కడ ఏ అవకాశాలు ఉన్నా కూడా అక్కడ ప్రధానంగా బీసీలు ఆ స్థాయిలో ఉండాలని కోరుకోవడమే bcsamaj లక్ష్యం. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పినట్లుగా మేము ఎక్కడ బీసీలకు ఇబ్బంది జరిగినా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మా కమిటీల ద్వారా కానీ మేము నిరంతరం వాళ్ళతో టచ్లోనే ఉన్నాం. ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా వాళ్ళను మేము వాళ్ళను పరామర్శించడం, వాళ్లకు వీలైనంత వరకు వాళ్ళకు సలహాలు ఇచ్చి ఏ విధంగా ముందుకెళ్ళడం ఒకటం. అంతిమంగా మాత్రం bcsamaj ప్రధానమైన లక్ష్యం ఏంటంటే రేపు భవిష్యత్తులో బీసీ రాజ్యాధికార ధ్యేయ రాజ్యాధికారమే ధ్యేయంగా ముందుకు వెళ్ళేందుకే ఈ bcsamaj కృషి చేస్తుంది, ప్రయత్నం చేస్తుంది.
సో ఈరోజు ఇంటర్వ్యూలో bcsamaj రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ అన్న గారితో interview, B C forty two percent reservation ఏ విధంగా సాధ్యాసాధ్యాలపైన, అదేవిధంగా బీసీ రాజ్యాధికారం కోసం వాళ్ళు చేస్తున్న కృషి అనేక అంశాల మీద మనం చర్చించాం. ఇది ఎంతోమంది బీసీలకు చైతన్యంగా చైతన్యాన్ని రగిలించే ఇంటర్వ్యూ కాబట్టి దీని అందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇంటర్వ్యూ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
Yeah.